మేము రిటైర్ అయిన తర్వాత భజన గోపాలపట్నం అందరూ కూడా నన్ను కన్వీనర్గా చేసి పాపారావు గారు ఉండేవారు. పాపారావు గారి దగ్గర నాకు లెటర్ రాసి పాపారావు గారికి ఇస్తే ఆయనేమో ముకుందరావు గారికి ఇచ్చారు. దాని మీద ఆయన సంతకం పెట్టి ఈ కన్వీనర్గా ఈ కేఎస్ రెడ్డి బాగానే చేస్తాడు, రిటైర్ అయిపోయాడు కాబట్టి ఫుల్ టైము స్వామి గురించి చేస్తారు కానీ చెప్పి నాకు కన్వీనర్ పోస్ట్ ఇచ్చారు. అయితే ఆ కన్వీనర్కి నేను ప్రతి నెల మేము ఈ రిపోర్ట్ అది సమితికి ఇవ్వాలా, అది ఎంఈపీలోనే సమితి ఉంది. అప్పుడులోని మేము ప్రతి నెల ఒకసారి సమితికి వెళ్ళి సమితిలోని ఆ రిపోర్ట్ ఇచ్చేవాళ్ళం అనమాట. అయితే రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నేను వస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అవుతే స్వామితోటి చెప్పాను, ఇలాగా స్వామికి దండం పెట్టుకొని, స్వామి ఇలాగా మీ సేవలోని ఉన్నప్పుడే నాకు ఇలా జరిగింది, అంచేత నాకు బాగా అయ్యేటట్టు చూడు తండ్రి, మరి నీ సేవ చేసుకునేటట్టు భాగ్యం కలిగించట్టే. అప్పటికి పెరాలసిస్ నాకు రైట్ సైడ్ వచ్చింది. రైట్ సైడ్ వచ్చి ఇంకా డాక్టర్లు అన్నారు, ఇది చచ్చిపోయింది ఎక్కడంటే బెడ్ రన్ అయిపోవాలా అంటే, స్వామి భగవాన్ సత్యసాయి బాబా గారికి నేను మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని, స్వామి మీ కార్యక్రమం నేను చేస్తున్నాను కాబట్టి నాకు ఈ లెక్క ఇవన్నీ లేకుండా చేయితంటే, అప్పుడు నాకు ఇప్పటికీ కూడా రైట్ సైడ్ పెరాలసిస్ ఉంది, బ్రెయిన్ కూడా వచ్చింది అనమాట, బ్రెయిన్ స్ట్రోక్ లాగా వచ్చింది. అదంతా స్వామి బాగు చేస్తాడు. బాగు చేసినట్టే స్వామికి ధన్యవాదాలు చెప్పుకున్నాను. అది ఎంఈపీలోని అప్పుడు ఎంఈపీ పట్టుపట్టు కింద ఉండేది అనమాట. ఆ వస్తున్నప్పుడు నాకు నడుము అంటే యాక్సిడెంట్, అదే పెద్ద యాక్సిడెంట్, నడుము నొప్పి వచ్చింది. నడుము డాక్టర్ అన్నారు, మీరు బెడ్ రిడన్ చేసుకుని మీరు ఇంకా నడలేరు, మీ భజన గిజలు అన్నీ మానేయండి అనేసి చెప్పారనమాట. ఆ రోజు రాత్రి స్వామిని ప్రార్థించుకొని ఇచ్చేసరికి స్వామి నీళ్ళలాగా కనిపించి, పర్వాలేదు బంగారు, నీకు బాగానే అవుతుంది, నువ్వు తిరిగి నువ్వు భజన చేసుకుంటా అనేసి అన్నాడు అన్నమాట. అప్పటికి నాకు నడుము నొప్పి లేదు, ఈ పార్సు నొప్పి కూడా లేదు. అంత స్వామి దయ, స్వామి చేస్తున్నాను. అది అప్పటికైనా నడుము నొప్పి అది రాలేదు. నాకు ఈ యాక్సిడెంట్ అయిన తర్వాత నేను చాలా ఫీల్ అయ్యాను. ఏంటి స్వామి ఇలా చేసావు, ఎలాగా నీ సేవ చేసుకోవడానికి నాకు అనుమతి ఇవ్వన్నాను. అంటే 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు నేను యాక్సిడెంట్ జరిగి అయినా సరే ఇప్పటికీ ఎలాగ ఉన్నానంటే అదంతా భగవాన్ సత్యసాయి బాబా వారి ఆయన దయ, ఆయన దయ నా మీద పూర్ణంగా ఉన్నదనేసి నేను నమ్ముతున్నాను. స్వామి దర్శనానికి పుట్టపర్తి నేను చాలాసార్లు వెళ్ళాను. సర్వీస్ కూడా చాలాసార్లు వెళ్ళాను. మెయిన్ నాకు మందిరంలోనే పోస్టింగ్ చేసేవారు. నా అప్పుడేమో శివం గారు ఉండేవారు ఇన్ఛార్జ్గానే. ఆయనేమో నువ్వు ఆఫీసర్గా చేసావు కాబట్టి నువ్వు నీ లేబర్తో నీకు కనెక్షన్ ఉంటుంది, అంచేత నువ్వు లీడర్గానే ఉండే హాస్పిటల్ నేను హాస్పిటల్ మెయింటైన్ చెయ్యి అనేసి ఒక 10 మందిని నాకు హ్యాండ్ ఓవర్ చేసి చుట్టూ హాస్పిటల్ చుట్టూ ఉన్న క్లీనింగ్ చేసి శివం గారు వచ్చేసరికి మేము రెడీ చేసి ఉంచేవాళ్ళం అనమాట. ఆయనేమో చాలా మెచ్చుకొని గొప్పగా చేశారు, ఇంతవరకు ఎవరు అలా చేయలేదు, మీరు బాగానే చేశారు అనేసి ఆయన చెప్పారనమాట. పెళ్ళైన తర్వాత నాకు నలుగురు పిల్లలు పుట్టారు, ముగ్గురు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల. అయితే పెద్దోడు కూడా అమెరికా వెళ్ళిపోయాడు. ఆ వాడికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. వాడికి పెళ్ళిళ్ళు చేసి ఆ అమెరికా పంపించేసారు. వాడు అమెరికాలోనే సెటిల్ అయిపోయినట్టే, ఎందుకంటే అక్కడ ఇల్లు తీసేసుకున్నారు. వాడికి పిల్లలు కూడా నాకు మున్మనాలు ముగ్గురు కూడా పుట్టారు, అక్కడే ఉన్నారు, అమెరికాలోనే పుట్టారు.
తర్వాత మా రెండో వాడు ఎంకామ్ చేసి లా చేశాడు, ఇక్కడే ఉన్నాడు విశాఖపట్నంలోనే. మూడోవాడేమో నాకు చాలా తోడుగా ఉండేవాడు, కానీ కిడ్నీ ప్రాబ్లం తోటి వాడు చనిపోయాడు. తర్వాత మా పాప అప్పుడులోనే బీకామ్ చేసింది. మా పెద్ద కొడుకు, మా కోడలు ఇద్దరు కూడా స్వామి దీంట్లోనే ఉంటారు, స్వామి పూజలు చేసుకుంటారు నిత్యం. భగవాన్ సత్యసాయి బాబా అంటే వాళ్ళు షిరిడి సాయిబాబాని కొలుస్తారనమాట. నువ్వు ఎప్పుడైతే వైజాగ్ వస్తారో సత్యసాయి బాబా వారిని కొలుస్తూ ఉంటే భజన కూడా చేసుకుంటారు. సత్యసాయి బాబా పాటలే పాడతారు. ఎవరైనా నీడి ఉంటే వాళ్ళకి సాయం కూడా చేస్తారు. ఇంకా స్టూడెంట్స్కి పుస్తకాలు ఇవ్వడం అది కూడా చేసుకుంటారు. అంత బాగా రన్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నార్త్ అమెరికాలోనే వాళ్ళకి మంచి పేరు వచ్చింది. అలాగే సేవ చేసుకోమని నేను కూడా వాళ్ళకి ఆశీర్వదిస్తున్నాను. అది మా రెండో అబ్బాయి కూడా స్వామి దీంట్లోనే ఉన్నాడు. స్వామి తాలూకా భజన మొన్న పుట్టపర్తి వెళ్ళొచ్చాడు ఫ్యామిలీతోటి. వెళ్ళొచ్చి మొన్న స్వామి రథం వచ్చింది, ఆ దాంట్లో కూడా పాల్గొని నేను కన్వీనర్గా ఉన్నప్పటి నుంచి మా పాప భజనలో పాల్గొనడం, తర్వాత స్పీచ్లు ఇవ్వడం కూడా చేసేది. తర్వాత దానికి సమితి లెవెల్లోని తనకి స్పిరిచువల్ కోఆర్డినేటర్గా ప్రమోషన్ ఇచ్చి సమితి లెవెల్లోని నిలబెట్టారు తనని. అప్పటి నుంచి మా పాప బాగానే చేస్తుంది. నారాయణ సేవ, భజనలు, తర్వాత మెడికల్ సేవ కూడా చేసేది అనమాట. అయితే అలాగే మా అల్లుడు కూడా సేవా కార్యక్రమాల్లోని ఆయనకి డెకరేషన్ అంటే ఎక్కువ ఇష్టం. స్వామికి డెకరేషన్ కావాలి కదా, అంచేత స్వామికి డెకరేషన్ కావాలి కదా, అంచేత డెకరేషన్ అంటే ఆయనకి స్వామి తాలూకా డివోటీస్ అందరు కూడా భజనలు పాడుకుంటారు, స్వామి లిటరేచర్ చదువుతారు. ఎవరికైనా సేవ కావాలంటే చేసుకుంటారు. అంతా స్వామి తాలూకా దీంట్లోనే సత్యసాయి బాబా వారు వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్ అది. అంచేత వాళ్ళు నాకు మున్మనోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్వామి తాలూకా ఫోటో చూడగానే దండం. నేను ఇప్పుడు 90 సంవత్సరాలు వచ్చినప్పటికీ కళ్ళద్దాలు లేకుండా నేను సనాతన చదువుతాను, తర్వాత పేపర్ చదువుతాను, స్వామి లిటరేచర్ ఏమన్నంటే అది చదువుతాను. అంత స్వామి దయే. స్వామి నాకు ఇచ్చిన గిఫ్ట్ అది. నేను మా పాప అల్లుడు కూడా భజనలు ఇప్పటికి కూడా వాడు భజనలు ఎక్కడైనా అవుతే వెళ్తారు. స్పెషల్ భజనలు ఏమంటే నన్ను తీసుకెళ్తారు. సాईశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్న సర్వ ప్రచోదయాత్. శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీకి
జై.